ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో క్వారీపేటలో శాంతినగర్ అనే ఏరియాలో ఉన్నాం. ఈ యొక్క శాంతినగర్ ఏరియాలో దయాలరాజు అనే ఒక వ్యక్తి ఇల్లు తాటాకిల్లు తగలబడిపోవడం జరిగింది. అయితే వీళ్ళంతా కూడా ఇంటిలో లేని సమయంలో వీళ్ళు ఒక వివాహ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు మిట్ట మధ్యాహ్నం మూడు గంటలకి ఈ యొక్క సంఘటన జరగడం జరిగింది. దీనికి సంబంధించి దయాలరాజు వచ్చేసరికి ఆ ఆర్థికంగా చితికిపోయిన వ్యక్తే కాకుండా ఆ అతను ఆరోగ్య పరిస్థితి కూడా అంతంత మాత్రమే. తనకి ఆల్రెడీ కాల్ ఒకటి ఫ్రాక్చర్ అయ్యి ఉంది. దానికి సంబంధించి ఇబ్బందులు పడుతుంటే ములిగే నక్కపై తాటిపండు పడ్డట్టు అన్న సంధాన ఈ యొక్క దుర్ఘటన జరగడం కూడా ఊరిల్లు తగలబడిపోవడం దయానీయ పరిస్థితి. దీనికి సంబంధించి ఎందుకు తగలబడిపోయింది, ఎలా తగలబడిపోయింది అనే దానిపై దయాలరాజుని అడిగి తెలుసుకుందాం. చెప్పు, అసలు ఏం జరిగింది?
మేము లచ్చివారం పొద్దుట ఉదయం వండారు. మా తమ్ముడు గారు అమ్మాయికి పెళ్ళి వండారు. పెళ్ళి అయితే మరి మా తమ్ముడు గారు చనిపోయి వండారు. మగ దిక్కు ఎవరు లేరని ఎలాగన్నా రావాలి మా అని మా మరదలు బాధపడుతున్నారు. అమ్మ నేను కాలుతో రాలేను తల్లి, కావాలని బయటకు వస్తలేదు అంటే ఎలాగన్నా వచ్చి పిల్లకి రెండు అత్యంత వేలు అలాగ ఎలాగన్నా అంటే ఆ బాధతోటి ఇంకా కుర్ర మొత్తం మా ఈ పేటలో మా కుటుంబం అంతా మా కుర్ర యవనస్తులతో పెద్ద ఒక ఆటో కట్టించుకుని కుర్రలు ఏమో బళ్ళ మీద బైక్ మీద వచ్చారు సార్. ఇంకా మేమంతా ఏకమై ఇంకా వెళ్ళాం సార్, ఫంక్షన్కి వెళ్ళాం సార్. ఫంక్షన్కి వెళ్ళి ఆ ఫంక్షన్ బాగా చూసుకుని మళ్ళీ వెనక్కి రిటర్న్ తిరిగేటప్పుడు పత్తిపాడు ఈ లోపల వచ్చేటప్పుడు మూడున్నర అలా లోపల మాకు కొబ్బరి వచ్చిందండి. ఇలా పాకల కాలిపోతుందని కొబ్బరి వచ్చిందండి. ఇంక పయనంలో ఉండండి, ఇంక పయనంలో మేము ఏం చేయగలండి. ఇంకా ఇంకా మేము అందుబాటులో అలా
ఏమేం పోయినాయి?
మొత్తం ఒక చెక్క బీరువా ఉందండి, బీరువాలో డబ్బులు ఉన్నాయండి, వస్తువులు గట్రా ఉన్నాయండి. ఈ లోపల కట్టుకున్న బట్టలు సామాను ఫ్యాను ఫ్యాను ఏం అసలు
ఏమన్నా ఏమన్నా మిగిలినయా?
ఏమి మిగలలేదు.
బొగ్గు అయిపోయింది.
లేదు.
ఏం కట్టుకున్న బట్టలతో ఉన్నాను నేను తప్ప కానీ ఏం మిగలలేదు.
బట్టలు ఏమి లేవండి.
తర్వాత ఇక్కడికి ఎవరు వచ్చారు? ఇక్కడికి ఎవరు వచ్చారు? అధికారులు కానీ నాయకులు కానీ ఎవరన్నా వచ్చారు ఇక్కడికి?
వచ్చారండి.
వచ్చారండి.
ఏమన్నారు?
వచ్చి ఇంకా ఏ జరిగింది జరుగుతుంది కాబట్టి మీరు మేము ఏదో మా సాయశక్తులు మేము సాయం చేస్తాం, మీరేం బాధపడతారు అది కదా అనుకుంటే మాకు ధైర్యం సాయం చేశారండి. అది సాయం చేసి మీరు ఏమన్నా కట్టుకునే అవకాశం ఉంటే ఏదో కొంపకి మరి ఫ్రీ ఇప్పిస్తాం.
ఇది పరిస్థితి ఇక్కడ చూసాం కదా మనం. తను మాట్లాడే పరిస్థితుల్లో కూడా లేని పరిస్థితుల్లో ఉన్న కారణం ఏంటంటే పూర్తి పూర్తిగా అన్ని ఆ ఛిద్రమైపోయి మొత్తం కాలిపోయి కట్టుబట్టలతో కుటుంబం మొత్తం మిగిలింది. దీనికి ఆ రోజు ఆ సంఘటన జరుగుతున్నప్పుడు రోడ్డుపై వెళ్తున్నప్పుడు కేకలు విని వచ్చిన ఓ వ్యక్తి ఉన్నాడు. ఆయన అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, ఆ మీరు ఎలా వచ్చారు ఇక్కడికి?
అంటే మూడు గంటల టయానికి నేను రోడ్డు మీదకి వెళ్ళాను సార్. రోడ్డు మీద రోడ్డు మీదకి వెళ్తే ఈ లోగలో ఇక్కడ పాక కాలిపోవడం మాకు తెలియదండి. నేను రోడ్డు మీద ఉన్నాను. ఈ లోగలో ఒక గొల్ల కాలనీ, రాయమండ్రి కాలనీ నుంచి ఒక ఆవిడ గొల్ల ఆవిడ కొంచెం కుర్రోళ్ళని తీసుకుని బాబు పాక కాలిపోతుంది కాలిపోతుంది అని అగులో బగులమంటే అక్కడి నుంచి పరిగెట్టుకుని ఆ పేట నుంచి పేటలో పరిగెట్టుకుని రాబోతే ఈ పక్కన ఇద్దరు ముగ్గురు మా తమ్ముడని, ఇగో బాగ్గి అని, పండని వీళ్ళందరూ ఉంటే ఈ లోగలో నేను వస్తుంటే నాకు కులోమని చెయ్యి ఊపేస్తున్నారు సార్. చెయ్యి ఊపేస్తుంటే ఏట్రా మరి కుర్రాలు వచ్చేస్తుంది ఏట్రా అంటే రా రా ఇల్లు కాలిపోతుంది ఇల్లు కాలిపోతుంది అంటే అక్కడి నుంచి నేను రోడ్డు మీద పరిగెట్టుకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చి మేము అందరం కలిసి మొత్తం ఎంత కుర్రోళ్ళు ఎంత కుర్రోళ్ళు మొత్తం ఆ వేళ ఒక యాభై మంది కుర్రోళ్ళ దాకా వచ్చేసారండి. ఎంత కోసినా సరే కానీ ఎలా పోతుంటే అయ్యో పక్కన కాలిపోతుంది, అలా అయ్యో పక్కన పోతుంది, ఇయ్యో పక్కన కాలిపోతుంది అన్నట్టు ఎండు కర్ర ఎండు ఆకము శుభ్రంగా కాలిపోయిందండి. లోగలో పత్తిపాడు ఫోన్ చేస్తే వెంటనే గంటల కారు వచ్చిందండి. కారు వచ్చేసి వెంటనే చూపెట్టి చూపుతో కూడా నానిపోయారండి. నానిపోయి ఆరిపోయారు. ఆరిపోయిన తర్వాత ఈ లోగలో విఆర్ఆ గారు వచ్చారండి. విఆర్ఆ గారు ఇద్దరు విఆర్ఆలు వచ్చి మామూలుగా ఏంటని ఇవన్నీ చూసుకుని ఫోటోలు గట్టా తీసి అంతకని రాసుకుని రాజు సర్లే అది జరిగింది జరిగింది కానీ తర్వాత ఏంటంటే మేము చేసి మేము చేస్తాం.
అదే ప్రభుత్వం నుండి ఎటువంటి ఆర్థిక సాయం అయినా అందిందా?
ఇంకా మూట బియ్యం ఒకటిని ఆ ఈరా గారు రెండు వేలు, గోపి గారు రెండు వేలు అవి ఇచ్చారండి. అవి ఇచ్చిన తర్వాత ఇప్పుడు అమ్మ ఇప్పుడు మీ అధికారి గారు మీరు వచ్చి మీరు ఇచ్చారు సార్, వాటిని బట్టి ఈ రకంగా జరిగిందండి.
ఇది పరిస్థితి. ఇక్కడ చూసిన వెంటనే హుటాహుటిన ఇక్కడికి వచ్చేసరికి ఆ పూర్తిగా కాలిపోవడంతో ఒక పక్కన ఆరుతుంటే ఇంకో పక్కన కాలుతూ మొత్తం ఇక్కడ కనీసం కట్టుకోవడానికి బట్టలు కూడా లేకుండా ఆ పూర్తి స్థాయిలో ఆ గిన్నెలు, ముంతలు, డబ్బులు, వస్తువులు అన్ని కూడా తగలబడిపోయిన పరిస్థితి ఉంది.
శుభ్రంగా ఏమీ లేదు
అయితే ఇక్కడ ఈమె ఈమె చూసిందంట ఫస్ట్ ఆ పొగ వస్తుందని చెప్పేసి అందరికి కేకలేయడం జరిగిందంట.
సార్. అందరూ మాట్లాడతారు.
ఏంటమ్మా ఏం జరిగింది?
అయితే పొగ వచ్చేస్తుంది, పొగ వాసన వస్తుంది, ఎవరైనా ఏదైనా తగలబెట్టారా అలాగనేసి అనుకుని బయటకు వచ్చామండి.
ఆవిడ పేషెంట్ అండి, ఇంటికి బేగ రావాలి
బయటకు వచ్చేస్తుంటే పెద్ద పెద్ద మంటలు వచ్చేస్తున్నాయి. మంటలు వచ్చేస్తుంటే ఏమైపోతుంది ఏమైపోతుంది అంటే మీ మరిది గారు ఇల్లు తగలడిపోతుందని అంటున్నారండి. అంటే అంటే ఇదేంటి ఇల్లు తగలడిపోవడం అంటే ఎవరో లేరు కదా, పెళ్ళికి వెళ్ళారు కదా అలాగనేసి మేము అనుకున్నామండి. అనుకుని గబగబా నేను గమ్మున నడలేనండి, నాకు కూడా బలహీనత, నాకు కొంచెం బాగాలేదు. దాని మీద నేను రాబడితే వీళ్ళందరూ మా మరిది గారు, మా తమ్ముడు, మా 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 అన్నయ్య వాళ్ళందరూ అరుస్తున్నారండి. అంతలోకి నీలకారు వచ్చింది. ఫోన్ చేస్తే ఆ నీలకారు వచ్చి ఆర్పేటప్పటికే మొత్తం అంతా తగలపడిపోయిందండి. అయితే అనుమానం
ఇది పరిస్థితి ఇది పరిస్థితి ఇక్కడ ఆ మనం చూసిన దాని ప్రకారం అయితే మాత్రం ఆ ఇది పూర్తిగా తగలబడిపోవడం, అది మిట్ట మధ్యాహ్నం మూడు గంటలు కావడం, ఆ దీనికి వెంటనే ఏదైతే సంబంధిత అధికారులు ఉన్నారో వాళ్ళు కూడా స్పందించి ఇక్కడికి రావడం, వాళ్ళకి వాళ్ళకి చేతన సాయం చేయడం కూడా చేశారని చెప్పేసి అన్నారు. ఈ కోవలో ఈ రోజు ఏదైతే సామాజిక మాధ్యమాల్లో ఈ వార్తను చూసారో హెల్పింగ్ యూత్ ఎప్పుడు రక్తదానం అని, అలాగే ఆ పేదలకి ఏదో ఒక కార్యక్రమం చేయడం, అలాగే చాలా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. వీళ్ళకి తెలిసిన మరుక్షణం వీళ్ళు ఒక పది కేజీలు బియ్యం, అలాగే ఒక ఫ్యాను, నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం, స్టీల్ సేవండి గిన్నెలు ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి అధికార న్యూస్ కి తెలపడంతో మనం ఇక్కడ రావడం జరిగింది. దీనికి సంబంధించి ఆ నేను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇవాళ హెల్పింగ్ యూత్ వాళ్ళు చేశారు కదా, మీకు ఎలా తెలిసింది ఏంటి?
ఏంటంటే ఇక్కడ మొన్న లక్షవారం నాడు ఇక్కడ గృహం కాలిపోయిందని చెప్పేసి మేము పేపర్లో న్యూస్ లో చూడడం జరిగింది. అలాగే కొంతమంది అధికారులు వచ్చి ఇక్కడ హెల్ప్ చేశారు. ఆ దాన్ని బట్టి మేము చూసిన తర్వాత హెల్పింగ్ యూత్ మే ఈ హెల్పింగ్ యూత్ చాలా మందికి కొన్ని కొన్ని సహాయాలు చేస్తా ఉంటది. సరే, అలాగే ఇప్పుడు ఈ దయ్యాల రాజాన్ని అయినా పూర్వం నుండి ఇదే ఊర్లో పుట్టి ఇక్కడే పెరిగి ఇదే ఇంట్లో ఉంటున్నారు. తన ఇల్లు కాలిపోయి తన దీనస్థితిలో ఉండేసరికి మేము కొంచెం ఆలోచన చేసుకుని ఈ రోజైతే ఈ స్వరూపు, ఆలీషా, తర్వాత ఆలి, ఇంకా సోదరులు ఉన్నారు వెంకటేశ్వర్లు అందరూ. వీళ్ళందరూ ఏం చేశారంటే మనకు తగిన కొద్దిగా సహాయం వారికి అందించాలని ఈ రోజు కొన్ని సామాగ్రి అయితే తేవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పడుకోవడానికి అయితే అసలు మంచం కూడా లేదు.
అంతే.
అందుకోసం ఒక మంచం ఒకటి, తర్వాత బట్టలు పెట్టుకోవడానికి ఒక పెట్టి, కొన్ని సెవెంటీ సామాన్లు వండుకు తినడానికి, తర్వాత ఫ్యాను, ఇలా బియ్యం పది కేజీలు బియ్యం మూట తీసుకొచ్చి ఇచ్చాం. ఇది మాకు తగినంత సహాయం అయితే మేము చేయగలిగాం. ఇలాగే మేము సహాయం చేసాం కాబట్టి, అంటే మేము సహాయం చేసిన దాన్ని చూసి ఇంకెవరైనా వాళ్ళని ఆదుకుంటారని మేము ఈ యొక్క కార్యక్రమం చేయడం అయితే జరిగింది.
Thank you అండి. ఇది ఇక్కడ ఏదైతే ఇక్కడ ఏమన్నా ఇలాంటి దురదృష్ట సంఘటనలు జరిగినప్పుడు ఆ చాలా మంది స్వచ్ఛంద స్వచ్ఛందంగానే స్పందించి వస్తుంటారు. అలాగే గతంలో ఇక్కడ చైతన్య నగర్ కాలనీ శివారు రంగమ్మ కాలనీ దగ్గర ఇదైనప్పుడు కూడా ఆ గ్రామంలోని అనేక మంది ఈ యొక్క స్వచ్ఛంద స్వచ్ఛందంగా వచ్చి వారికి సేవలు అందించడం జరిగింది. ఇదే కోవలో ఇక్కడ హెల్పింగ్ యూత్ వాళ్ళు ఈ యొక్క జరిగిన సంఘటన దగ్గరకు వచ్చి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి కావాల్సిన ఆ నిత్యావసర సరుకులు, అలాగే సేమాండే సామాగ్రి, అలాగే ఫ్యాను, అలాగే బియ్యం ఇవి కూడా చేయడం జరిగింది. అలాగే ఇలా ఇంకా ఎవరైనా స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ ఇంకా ఎవరైనా సహృదయులు ఉంటే తప్పనిసరిగా వీళ్ళకి సాయం చేయాలని కోరుతున్నారు. కారణం ఏంటంటే ఇక్కడ ఆ వ్యక్తికి కాలు కూడా పనిచేయదు, అనేక ఇబ్బందుల్లో ఉన్నాడు దయాలరాజు అనే వ్యక్తి. తనకి హెల్ప్ చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ హెల్పింగ్ యూత్ వారు అలాగే వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. ఈ కోవలో హెల్పింగ్ యూత్ కి సంబంధించిన మరో వ్యక్తి ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీకు ఎలా తెలిసింది, ఆ ఎప్పుడు వచ్చారు?
నా పేరు స్వరూప్ అండి. ఇలా మూడు రోజుల క్రితం దయ్యాల రాజు గారు అనే ఇల్లు అగ్ని ప్రమాదం సాత్తు కాలిపోవడం జరిగింది. అది మాకు తెలిసిన వెంటనే మా హెల్పింగ్ యూత్ సభ్యులు అదేవిధంగా దాతల సహకారంతో మేము ఇది చేయడం జరిగింది. అదేవిధంగా ఇదే కాకుండా రెండు వేల పదహారు నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, రక్తం లేని వారికి రక్తదానం చేయడం, ఇలా ఎన్నో చేయడం జరిగింది. దీని యొక్క భాగంగా ఈ రోజు ఇది చేయడం జరిగింది.
భాగంగా.
ఎందుకంటే మేము ఇలాగా మీడియా వారు చాలా మట్టుకి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లడం ద్వారా మేము ఎన్నో సహాయ సహకారాలు చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఎంతోమంది దాతలు ముందుకు రావడం జరుగుతుంది. మీ ఇలా చేయడం గల కారణం మాతో పాటు ఇంకా ఎవరైనా కొంతమంది వచ్చి వీళ్ళకి ఉపయోగ ఉపయోగపడతారన్న ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. Thank you very much.
ఇది పరిస్థితి. ఇక్కడ ఏంటంటే ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు అందరం ప్రతి ఒక్కరు కూడా చెరో చెరో చెయ్యి వేసి ఆదుకోవడం అనేది జరగాలన్న ఉద్దేశంతో ఈ యొక్క మీడియా మీడియాకి సమాచారం అందించడం జరిగింది. దీనిలో భాగంగా వీళ్ళంతా కూడా ఇక్కడ ఇవి చేయడం జరిగింది. అలాగే ఇంకా ఎవరైనా చేసే సాయం చేసే దాతలు ఉంటే తప్పనిసరిగా వీళ్ళకి సాయం చేయాలని కోరుకుంటున్నారు. అయితే హెల్పింగ్ యూత్ అనేసరికి ఇప్పటికీ సుమారు ఆ రెండు వేల పదహారు నుండి ఇప్పటి వరకు అనేక సేవా కార్యక్రమాలు, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళ దగ్గరికి వచ్చి వారికి అందించిన చిరు సాయం చేయడం జరుగుతుంది. అయితే వీళ్ళు చెప్పేది ఏంటంటే, మేము చేసే చిన్న చిరు సాయం కొంతమందిని కదిలించి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి చేయూతగా ఉంటుందని చెప్ప అన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుందని చెప్పేసి హెల్పింగ్ యూత్ వారు తెలిపారు. ఏదేమైనప్పటికీ ఏలేశ్వరంలో ఇటువంటి సంఘటనలు ఎప్పుడైనా జరిగితే ఈ ఏలేశ్వరం గ్రామానికి సంబంధించి, చుట్టుపక్కల గ్రామానికి సంబంధించి ఇక్కడికి భారీగా ప్రజలు రావడం, వారికి చేతనైన సాయం చేయడం ఇటువంటివి జరుగుతాయి. అయితే ఈ ఇది ఏదైతే ఈ దయ్యాల రాజు అనే వ్యక్తికి సంబంధించిన గృహం తగలబడిపోయినప్పుడు లేటుగా సమాచారం రావడంతో హెల్పింగ్ యూత్ వారు ఇవాళ రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే కొంతమంది రాజకీయ నాయకులు అలాగే ప్రభుత్వ ఉద్యోగులు వీరికి సాయం చేయడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. అయితే ఇంకా ఎవరైనా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు సహృదయంతో దానాలు చేసేవారు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా స్పందించి అధికార న్యూస్ చూస్తున్న వెంటనే వీరికి సాయం చేయాలని కోరుకుంటూ thank you thank you very much. Cameraman Sasi Venkatesh తో అధికార అధికార న్యూస్.